గాలిపటాలు పతంగులు ఎగరేసే ప్రోగ్రాం జరుగుతుంది. మొదలు పెట్టండి, అందరూ స్టార్ట్ చేయండి. ఎవరి గాలిపటం వాళ్ళు, ఎవరైతే గెలుస్తారో ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రైజ్లు ఉంటాయి. వీటికి కూడా ఆ తీగలు చెట్లు అవి చూసుకోండి.
ఒరే
పిల్లలకు కూడా చాలా ఆనందకరంగా ఉంటుంది గాలిపటాలు ఎగరేయటం. చూసుకోండి, జాగ్రత్త చూసుకోండి అమ్మా. జస్వంత్ వచ్చాడా? ఓకే. హర్షద్, ఎస్కే ఇనాముల్, సాయి కుమార్, హర్షవర్ధన్, తేజ, జస్వంత్ ఈ ఏడుగురు కూడా గాలిపటాలు ఎగరేస్తున్నారు. జరుగుతుంది.
ఎవరో అబ్బాయి పైకి లేపు తిరుగుతుండు.
చూసుకోవాలబ్బాయి, చెట్లు చూసుకోండి, చెట్లు పడకుండా, తీగలు తగలకుండా.
చెప్పులు లేవు వాడికి, చెప్పులు లేవు కొంచెం చెప్పండి.
అమ్మా చెప్పులు చూసుకోమ్మా, చెప్పులు వేసుకోరే, చెప్పులు వేసుకోవాలి అబ్బాయి, ముళ్ళు ఉంటాయమ్మా,
దేవరాజు వచ్చింది, ఆ గుంటూరు కారం ఆడే ఉండిపోయింది. 2025 ఇంక కొంచెం
గాలి ఉండాలి.
అయిందైతే బాగా
చూసుకోండి అబ్బాయి.
గాలి వచ్చినప్పుడు
ఒక గాలిపటం, ఒక పతంగి బాగా గాలిలో ఎగురుతుంది, బాగా చక్కగా వీడియో తీయండి. Very good.
Captain పేరు చెప్పండి. ఎవరో కెప్టెన్ ఉన్నాడు పైన దాని మీద.
ఏం పేరు అబ్బాయి పేరు?
అయ్యో దిగుతుంది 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 దిగింది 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 దిగింది.
కానీ అలా చూసుకోవాలా,
గాలి కావాలి దీనికి పెట్రోల్.
ఓకేనా?
మెరకబడింది. నేర్చుకుంటారులే ముందు నాటికి.
రెడీ ఇంకా.
ఎప్పుడు అన్నాడు రా రెడీ.
గాలిపట వదిలి
ఓకే స్టార్ట్. అబ్బాయి 5 నిమిషాల లోపే ఎగరేసుకోవటమే, ఎవరు ఎక్కువైతే అది వేసుకోవాలి అందరూ.
ఎగరే ఎగరే, ఇంక టైం అయిపోతుంది. ఎగరే ఎగరేసి లాకు.
చూసుకోండి, ఇక
రొప్పును పడతారు జాగ్రత్త.
అటు పో, వెనక్కి పో, వచ్చిన దారినే పో, వచ్చిన కళ్ళి పో.
చూసుకోండి, 5 నిమిషాలే. ఒకసారి సెలెక్ట్ చేయండి, 1 2 3. ఎందుకంటే గాలి లేదు కాబట్టి నెట్ అయితే
ఓకే.
కానీయాలి.
ఆ చైన్ అయితే బాగుండేదండి, చాలా విశాలంగా ఉంది. వాళ్ళకి కర్రలు ఉన్నాయి మధ్యలో.
మీకు గుచ్చుకుంటాయండి.
ఇక్కడే వెళ్ళండి, అటు పోవద్దు కాదు. అది ఆ అబ్బాయి చూస్తుంటా ఉంది.
చూసుకోండి.
ఆ అబ్బాయి
అబ్బాయి వాడు ఫస్ట్ ట్రై చేసా. ఒకటి ఏం పేరు వాడి పేరు?
ఏం పేరు?
ఇప్పుడు ఎట్టండి, లాస్ట్
మొత్తం
ఎంతసేపు అన్నా
మినిట్లో ఉండాలి ఎక్కువ.
లాస్ట్ మినిట్లో ఇంకా గాలి ఆడదోలుతుంది.
గాలికి అటు అర్థం కాదండి, రాదు
ఆ దరి నుంచి దరికి ఎవరు ఫస్ట్ లేపితే వాళ్ళే తప్ప ఇంకా ఆ 10 నిమిషాల్లో మళ్ళీ అందరి కింద పడతామే.
రాదు. మళ్ళీ ఒకటి ఆగిపోతే ఒకటి రాదు. వాడు ఫస్ట్ వచ్చిందండి.
అమ్మో అన్న నాలుగు నుంచి ఉరికి ఉరికి చేతులు కాళ్ళు పడుతున్నాయి కానీ ఎగరట్లేదు. ఆడిందాక ఎగిరింది.
థర్డ్ చూడు, వీళ్ళ ముగ్గురు లేవని.
ఆడింది ఫస్ట్ కింద పడ్డది.
ఫస్ట్ అయిపోయింది, కింద పడ్డది అయిపోయింది. రెండు
అది సెకండ్. వీళ్ళ నలుగురిలో ఎవరైతే
రెండు వీళ్ళ నలుగురు అబ్బాయి, మీ నలుగురు చూసుకోండి అబ్బాయి థర్డ్.
గాలి గాలి ఇప్పుడే వస్తుందిరా.
వీళ్ళ నలుగురిలో ఎవరు లేపితే వాళ్ళే అండి.
పోయింది ఇంక ఇది నాది ఆడదు ఇంకా. నా అసలు ఎగరను కూడా ఎగరట్లా తోకలేకపోతే.
వీళ్ళిద్దరిలో చూడండి మాస్టర్ గారు.
ఎవరిద్దరు? ఇదా? అది అదే, అది అది ఇంకేం దిగింది ఇక గాలి
అది కింద దిగిందిగా.
ఇది ఈ అబ్బాయిదండి,
లేక ఏది ఇదా?
ఇది ఇది ఇది
ఈ అబ్బాయి తాడు.
ఓకే తీసే.
ఓకే, ఇంకా ఆపేసేయండి అమ్మా, ఆపేసేయండి, అయిపోయింది.
తేల్చేసాం రాని మీరు ముగ్గురిని.
ఇట్లాంటి అబ్బాయి
మీ పేర్లు చెప్పండి.
మీరు ముగ్గురు యువకులను రెడీ చేసాం రాని.
ఇది ఫస్ట్ కదా.